Welcome to MMC news.
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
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 దళితులపై దాడులు దళిత ఆఫీసర్లపై వేధింపులు దళిత ఆఫీసర్లపై వేధింపులు దళిత ఉద్యోగస్తులపై హింస దళిత ఉద్యోగస్తులపై హింస దళిత ఉద్యోగస్తులపై హింస
ఆపాలి! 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 ఆపాలి!
ఈరోజు రెండు మూడు విషయాలు ప్రస్తావించేదానికి వెంకటగిరి టౌన్ నడిబొడ్డులో నిలబడి నిరసన తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు మొన్ననే గూగుల్ సంస్థకు దాదాపు 20,000 కోట్ల రూపాయలు సబ్సిడీ ఇవ్వడం జరిగింది. 20,000 కోట్ల రూపాయల సబ్సిడీ. అక్కడ తమిళనాడు వాళ్ళు పోయి సబ్సిడీ ఇవ్వమని చెప్పారు. కర్ణాటక వాళ్ళు సబ్సిడీ ఇవ్వము అని చెప్పారు గూగుల్ సంస్థకి. కానీ చంద్రబాబు నాయుడు ప్రజల డబ్బును 20,000 కోట్ల రూపాయలు మరి ఒక పెట్టుబడిదారుడికి ఇవ్వడం జరిగింది. ఇది దారుణం. మరి కనీసం తినేదానికి తిండి లేక నిరుద్యోగులు ఎంతోమంది కష్టాలు పడుతుంటే ప్రభుత్వ ధనాన్ని 20,000 కోట్ల రూపాయలు ఒక పెట్టుబడిదారుడికి ఇవ్వడం పొరపాటు చర్య. పక్కనే కర్ణాటక రాష్ట్రం ఇవ్వను అని చెప్పింది, కానీ ఈయన ఇచ్చాడు. ఈయన పెట్టుబడిదారుల పైన ఉన్నటువంటి ప్రేమ పేదవాళ్ల పైన లేదు. ఇది కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పొరపాటు చర్యగా నేను దీన్ని ఖండిస్తున్నాను.
రెండవది మన్నవరం బెల్ ఫ్యాక్టరీ. మన్నవరం బెల్ ఫ్యాక్టరీని కాంగ్రెస్ పార్టీ తీసుకొని వచ్చింది 15 సంవత్సరాల నాడు. ఈ ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నారు. వెంకటగిరి ప్రాంతం అభివృద్ధికి వస్తుందని మనం అందరం అనుకున్నాం. కానీ ఈ బెల్ ఫ్యాక్టరీని ఆపినటువంటి ఘనత కూడా మరి కూటమి ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీకే దక్కింది. మొన్ననే కర్నూలులో ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ ఖర్చు 15 కోట్ల రూపాయలు. ఈ విధంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ పోతున్నటువంటి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాలను మేము ఖండిస్తున్నాం. రెండవది దళితులు, ఎస్సీలు. మన ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీలకు అన్యాయం జరుగుతూ ఉంది. వర్గీకరణ పేరు పెట్టి మాలా మాదిగని రెండు పెట్టి చిచ్చు పెట్టి తగాదా పెట్టి ఉద్యోగాల విషయంలో అన్యాయం జరుగుతూ ఉంది. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ మూసేశారు. ఎస్సీ విద్యార్థుల స్కాలర్షిప్లను ఆపేశారు. అంతేకాకుండా దేశంలో ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉంటే ప్రధాన న్యాయమూర్తి పైన ముఖాన చెప్పు విసిరేశారు. ప్రధాన న్యాయమూర్తి ఒక ఎస్సీ కావడం గమనార్హం. క్రితంలో ఎప్పుడూ ఈ విధంగా జరగలేదు, ఈ రోజు జరిగింది అని అంటే దారుణంగా ఉంది ఎస్సీల పరిస్థితి. మొన్ననే ఆంధ్రాకు సంబంధించినటువంటి ఒక డీజీపీ హర్యానాలో కాల్చుకొని చచ్చిపోయాడు, ఆయనకు జరుగుతున్నటువంటి అవమానాలు దృష్టిలో పెట్టుకొని. అంతేకాదు, అక్కడ చంద్రబాబు నాయుడు జిల్లాలో అంబేద్కర్ విగ్రహానికి మరి పట్టపగలు నిట్ట నిలువున కాల్చడం జరిగింది. ఇవన్నీ జరుగుతున్నటువంటి దళితులకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, దీన్ని ఖండిస్తూ మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులు వెంటనే ప్రారంభించాలని మేము డిమాండ్ చేస్తూ నేను ప్రార్థిస్తున్నాం.